అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని పార్లమెంట్ క్యాంప్ కార్యాలయం వద్ద విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా "Lokesh green Zone" పేరిట దాదాపు 2000 మొక్కలను రాజంపేట నుంచి పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ హత్యరాల కామాక్షి త్రేతేశ్వర స్వామి ఆలయం చుట్టుప్రక్కల వరకు చామర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. అనంతరం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని తెదేపా పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు ప్రారంభించి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ వద్ద నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై అక్కడే నిరుపేదల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని చామర్తి జగన్మోహన్ రాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ముఖ్య నాయకులు, నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.